అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియులారా, దేవుని కృపను బట్టి దేవుడు మన మరొక దినంలో మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రం చెప్తున్నాను. ప్రియులారా, మనం ఆదికాండం ఒకటో అధ్యాయం నుంచి మనము నేర్చుకుంటూ వస్తున్నాము. అయితే ఈరోజు మనం ఆదికాండము రెండో అధ్యాయం పదిహేడో వచనంలో మనం ఉన్నాము. అయితే ఫస్ట్ మనం ఆదికాండము రెండో అధ్యాయం పదిహేడో వచనంలో మొదటి మాట తెలివి అనే మంచిదనే మాట మనము నేర్చుకున్నాము. రెండోది చెడ్డదనే మాట, మూడోది తెలివి అనే మాట మనం నేర్చుకున్నాం ప్రియులారా. ఇది ఈరోజు మనము వృక్షం అనే మాట, నాలుగో మాట ఏమంటే వృక్షం అనే మాట ఉంది కనుక మనం వృక్షం అనే మాట గురించి మనం నేర్చుకుంటున్నాము. బైబిల్లో ఎన్నిసార్లు వృక్షం అనే మాట రాయబడింది అనేది మరి లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. ప్రభు చిత్తమైతే ఈ వీడియోలో కూడా మీకు చెప్తాను. ఈరోజు కూడా మనం వృక్షం అనే మాట గురించి మనం నేర్చుకోబోతున్నాం. మరొక వీడియో చేయాలని దేవుడు మనకు తలంపించినాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెప్పుకుంటున్నాను. ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనము చదువుకున్నాము. మీరు కూడా దేవుని వాక్యాన్ని చదవండి ప్రియులారా. దేవుని వాక్యం అంటే మరి బైబిలే కనుక చాలామంది దేవుని వాక్యమును చదవరు. చదవకుండా వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతుంటారు అనమాట. వాళ్ళకు మనుషులు చెప్తుంటారు, మనుషులు అటు బొమ్మంటారు, ఇటు బొమ్మంటారు, మరి మాంత్రికుల దగ్గరికి వెళ్ళమంటారు, డాక్టర్ కాడికి వెళ్ళమంటారు, ఇంకా మరి అవి ఇవి చేయమని ఎన్నో చెప్తారు. కానీ అవన్నీ కూడా ఏది కూడా మరి కాదు ప్రియులారా. దేవుడు మనకు ఏది చేయాలనుకుంటాడో అది చేస్తాడు. అయితే మనము దేవుని వైపు చూడాలి. మరి దేవుని వైపు చూడాలి, దేవుడు ఏం చేస్తాడు అనేది మనం తెలుసుకోవాలంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ మీరు చదవాలి. కనుక బైబిల్లో దేవుని మరి ఏం చేస్తాడు, ఆయన ఏమేం చేశాడు, ఏం చేయబోతున్నాడు అనేది అన్నీ కూడా రాయబడింది. ఆయన ఎక్కడుంటాడు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎలాంటి కార్యాలు చేస్తాడు, ఆయన ప్రేమ గలవాడా, కోపం గలవాడా, ఆయన మరి మంచివాడా చెడ్డవాడా అనేది కూడా మనకు బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. ప్రియులారా, మీరు బైబిల్ చదవండి. కనుక బైబిల్ మీ దగ్గర లేకుంటే మరి సెల్ ఫోన్లో కూడా బైబిల్ అవైలబుల్గా ఉంది, మీరు బైబిల్ను చదవండి. మరి బైబిల్ అనేది ఇది మత గ్రంథం కాదు, ఇది మార్గ గ్రంథము. మరి దేవుని కాడికి తీసుకుపోయటానికి దేవుడు మనకిచ్చిన ఈ గ్రంథం అన్నమాట. కనుక మరి మీరు బైబిల్ మీరు చదవండి. బైబిల్ మనుషుల కొరకు రాసిన లెటర్ అని చెప్పాను. మరి ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మన రిలేటివ్స్కు, మన బంధువులకు, మన కుటుంబ సభ్యులకు ఎట్లా మనం లెటర్ రాస్తామో అదేవిధంగా దేవుడు కూడా మనుషులందరూ కూడా ఆయన సంతానమే కాబట్టి మరి మనందరి కొరకు రాసిన లెటరే బైబిల్. కనుక మీరు బైబిల్ మత గ్రంథం అనుకోకండి, ఇది దేవుడు రాసిన లెటర్ అని మీరు ప్రేమపూర్వకంగా విశ్వాసంతో దేవుని వాక్యాన్ని మోకాళ్ళపై నుండి మీరు చదవండి. మీకు ఎలాంటి సందేహాలున్నా, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి రుగ్మతలున్నా, మరి మీరు శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన, ఆర్థిక సంబంధమైన ఏవైనా సరే దేవుడు తీర్చడానికి సమర్థుడు. అయితే నీ గుంట ఆయన ఆశించేది ఏంటంటే విశ్వాసం. బిడ్డ, నువ్వు నా యందు విశ్వాసం ఉంచు, నేను చేస్తానని నమ్ముతున్నావా? నమ్ముతా నీ వల్లైతే నమ్మవని సమస్తం సాధ్యమని యేసు ప్రభువారు చెప్పాడు. ప్రియులారా, నువ్వు నమ్మటమే ఒకటే ఒక పని, నువ్వు చేయాల్సిన పని నమ్మటం. దేవుడు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు ప్రభు, ఆయనే నా సృష్టికర్త అని నమ్మితే దేవుడు నీకు ఏదైనా చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. కనుక నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు చెప్పాడు. ప్రియులారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కనుక మరి మీరు ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారు, మీరందరూ కూడా నమ్మండి. నమ్మి మీ జీవితంలో గొప్ప ఆనందం, సంతోషం, ఆశీర్వాదం పొందాలని మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఇప్పుడు దేవుని వాక్యాన్ని నేను చదువుతాను చూడండి. మరి మరి వృక్షం అనే మాట మరి చాలాసార్లు రాయబడింది. మరి ఆ మొదట మరి వృక్షం అనే మాట ఎక్కడ రాయబడిందంటే ఆది కాండము ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడింది. తర్వాత మరి లాస్ట్ ఎక్కడ రాయబడింది అంటే మనం ఇప్పుడు చదువుకోబోతున్నాము. లాస్ట్ రాయబడిన మాట మరి వృక్షం అనే మాట ఎక్కడ రాయబడింది అది మరి దాదాపు మరి బైబిల్లో మరి నూట డెబ్బై సార్లు రాయబడింది. వృక్షం అనే మాట నూట డెబ్బై సార్లు రాయబడింది. ఈ నూట డెబ్బై సార్లలో మరి పాత నిబంధనలు ఎక్కువ సార్లు రాయబడింది ప్రియులారా. పాత నిబంధనలు ఎక్కువ సార్లు రాయబడింది. మరి పాత నిబంధనలు నూట అరవై సార్లు రాయబడింది. కొత్త నిబంధనలో మరి పది సార్లు మాత్రమే రాయబడింది. మరి ఇంకా రాయ ఎక్కువ రాయబడింది బ్రదర్ అంటే మీరు కూడా చెప్పొచ్చు, నో ప్రాబ్లం, నేనేం ఫీల్ గాను. పాత నిబంధనలో ఇంకా ఎన్నిసార్లు రాయబడింది, కొత్త నిబంధనలో ఇంకా ఎక్కువ సార్లు రాయబడింది అంటే మరి మీరు కూడా చెప్పండి. మనం అందరం కూడా ఒకరికొకరు నేర్చుకుంటున్నాము. మనం ఎవరిని కూడా ఒకరికి బాసులం కాదు, ఒకరు గురువులం కాదు. మన గురువు దేవుడే, మన బాసు దేవుడే. కాబట్టి మనం ఒకరికొకరము నేర్చుకుంటున్నాం ప్రియులారా. కనుక మరి దేవుని వాక్యము మనం నేర్చుకుంటున్నాము కనుక మీకు చెప్తున్నాను, నేను కూడా నేర్చుకుంటున్నాను. అందుకే మనం చూడండి, మరి ఇక్కడ ఈరోజు లాస్ట్ మరి మాట వృక్షం అనే మాట బైబిల్ ఎక్కడ రాయబడినది మీకు చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా మీరు కూడా చదవండి. చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మరి లాస్ట్ రాయబడింది. ఆ మాట మీకు చదివి వినిపిస్తాను ప్రియులారా. చూడండి, జాగ్రత్తగా వినండి. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందు వాక్యంలో ఏదైనా తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథంలో రాయబడిన జీవవృక్ష ఫలంలో పరిశుద్ధ పట్టణంలో వానికి పాలు లేకుండా చేయును. చూడండి ప్రియులారా, మరొకసారి దేవుని వాక్యం చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములో ఏదైనాను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన వృక్షములో పరిశుద్ధ పట్టణములో వానికి పాలు పంపులు లేకుండా చేయును. చూడండి ప్రియులారా, కనుక ఇది దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇది ప్రవచన వాక్యము అని చెప్తున్నాడు. ప్రవచనం అంటే జరగబోయేది చెప్పటం అన్నమాట. ప్రవచనం అంటే జరగబోయేది చెప్పటం. అంటే ఈ వాక్యము ప్రవచనం. ప్రవచనం అంటే దేవుడే ప్రవచించాడు, దేవుడే జరగబోయేదంతా కూడా చెప్పాడు. ఎట్లా చెప్పాడంటే మనుషుల ద్వారానే దేవుడు చెప్పించాడు. కనుక దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే మరి మనుషుడు మరి దేవుని వాక్యము మనిషిని ఇచ్చిన బట్టి కలగలేదు అని రాయబడింది. రెండో మరి పేతురుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చదివితే మరి ప్రవచనం ఎప్పుడు మనిషిని ఇచ్చిన బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి దేవుని మూలముగా పలికిరి అని రాయబడింది. ప్రియులారా, ఇక్కడ దేవుని మూలముగా పలికారు అనమాట. దేవుడే ప్రవచనం. ఈ గ్రంథానికి అంతా కూడా గ్రంథకర్త ఎవరంటే దేవుడే. కనుక ఆయనే మనందరి కొరకై మరి ఈ గ్రంథాన్ని ఇచ్చాడు. కనుక ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఈ ప్రవచన వాక్యములో ఎవరైనా దేన్ని కలపకూడదు అని చెప్తున్నాడు. ఏది కూడా కలపకూడదు. మరి అది తెచ్చి ఇది తెచ్చి దానికి సాటి దీనికి సాటి, ఆ గ్రంథానికి సాటి ఈ గ్రంథానికి సాటి, ఆ ఒక శ్లోకానికి సాటి అని ఎవరు కూడా కలపకూడదు. కనుక ఇవన్నీ కూడా మనుషుల జ్ఞానమే. కనుక వేరే గ్రంథాలు కూడా మరి సూచనలు ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మరి దేవుడు వాళ్ళు కూడా బైబిల్ చదివి వాళ్ళు చెప్పిన మాటలే కానీ అవి బైబిల్ నుంచి తీయబడిన మాటలు కాదు. కనుక బైబిల్ మాటలు ఏంటంటే మరి దేవుని నోటుకుంటూ వచ్చిన మాటలే బైబిల్. కనుక ఆ బైబిల్ని రాయమని దేవుడే మనుషులకు ప్రేరేపించాడు, మనుషుల ద్వారా దేవుడే పలికాడు అనమాట. చూడండి ప్రియులారా, మరి బైబిల్ని ఎంతమంది రాశారంటే దాదాపు నలభై మంది రాశారన్నమాట. ఇది ఎంత ఎన్ని సంవత్సరాలు రాశారంటే దాదాపు పదహారు వందల సంవత్సరాలు రాశారు. చూశారండి, ఏ గ్రంథమైనా రాశారా? పదహారు వందల సంవత్సరాలు. పదహారు నెలలు రాస్తే కష్టం, పదహారు గంటలు రాస్తే కూడా కష్టం. మనం ఎగ్జామ్ పోతాం, ఎన్ని ఎంత టైం ఇస్తాడు మనకు ఎగ్జామ్లో? గంట ఇస్తాడు, లేదా నలభై నిమిషాలు ఇస్తాడు, నలభై ఐదు నిమిషాలు ఇస్తారు. చూడండి, అంతకన్నా ఎక్కువ ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే మరి అంతలోపటే రాయాలి. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఎన్ని సంవత్సరాలు రాయబడింది అంటే పదహారు వందల సంవత్సరాలు. ఎందుకు అన్ని సంవత్సరాలు అంటే దేవుడు మరి అంద బిగినింగ్ అంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను అని రాయబడింది ఆది కాండం ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో. కనుక దేవుడు అప్పటి నుంచి ఏమేం చేశాడో ఆ రాసిన మాటలన్నీ కూడా మరి ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. అవన్నీ గ్యాదర్ చేసుకొని మరి పురస్తవ శాఖ అవన్నీ వెతికి అవన్నీ మరి చూసుకొని మరి అవన్నీ కూడా మరి గ్యాదర్ చేసుకొని రాసే లోపల ఇంత టైం పట్టిందనమాట. చూడండి, మోసే ఎప్పుడు మాట్లాడాడు? మోసే అనే భక్తుడు ఎప్పుడున్నాడు భూమి పైన? మరి క్రీస్తు పూర్వము పదిహేను వందల సంవత్సరాల క్రితం ఉన్నాడు. పదిహేను వందల సంవత్సరాలు అంటే ఇప్పుడు మన కాడికి వచ్చే లోపల ఎన్ని సంవత్సరాలు అయింది? క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాలు అంటే మూడు వేల ఐదు వందల మరి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు. చూడండి, అప్పుడు మా మరి రాసిన మాటలు అవన్నీ ఎక్కడుంటాయి చూడండి. మనము ఒక వారం కింద పెట్టిన వస్తువునే మనకు దొరకదు అనమాట. చూడండి, మనము ఒక సంవత్సరం పది సంవత్సరాల కిందట మర్చిపోతాం, వంద సంవత్సరాల కింద అసలే మర్చిండదు. చూడండి, ఇట్లాట మరి వేల సంవత్సరాల కింద దేవుడు పలికిన మాటలు, దేవుని భక్తుల ద్వారా మరి దేవుడు పలికించిన మాటలు అవన్నీ కూడా గ్యాదర్ చేయాలంటేనే ఇన్ని సంవత్సరాలు పట్టింది అనమాట. అవి మళ్ళీ ప్యూరిఫై అంటే ఇవి కరెక్ట్ కరెక్షన్ చేయటానికి. చూడండి, చాలా బైబిల్ అంటే మామూలుగా మరి ఇది రాయబడలేదు, దేవుని ఆత్మ చేత రాయబడింది. ప్రియులారా, మీరు దేవుని వాక్యము చాలా జాగ్రత్తగా చదవండి. ఇంకా ఎక్కువ చెప్పను, అయితే మరి వీడియో ఎక్కువపోతుంది, మరి ఎక్కువైపోద్ది కాబట్టి మన అంశంలోకి వస్తున్నాం. చూడండి, ఈ ప్రవచన గ్రంథంలో ఏది కూడా కలపకూడదు, అది దేవుడు చెప్పిన మాట. తర్వాత చూడండి, దీంట్లో నుంచి ఏది కూడా తీసివేయకూడదు, దీంట్లో కలపకూడదు, తీసివేయకూడదు, యాడ్ చేయడానికి వీలు లేదు, లెస్ చేయడానికి కూడా వీలు లేదు అనమాట. అది దేవుడు ఇచ్చిన మాట. కనుక దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు చదవటమే మనకు దేవుని ఆశీర్వాదం, నమ్మటమే మనకు దేవుని ఆశీర్వాదం, దాన్ని ఉన్నది ఉన్నట్టు ప్రకటించటమే దేవుని ఆశీర్వాదము. కనుక మనం ఉన్నది ఉన్నట్టు చెప్పటమే దేవుని యొక్క దేవుడు మనకిచ్చిన ధన్యత. పిల్లలారా, దీంట్లో ఏది కలపాకు కనుక మరి ఏది కూడా దీంట్లో తీసివేయకు. అది ఆ విధంగా మనం చేస్తే ఏమవుతుందంటే మనం దేవుని పట్టణంలో పాలు పొందలేము, దేవుని జీవవృక్ష ఫలంలో మనకు పాలు పంపులు లేదు అని చెప్తున్నాడు. చూడండి ఇక్కడ మరి దేవుని వాక్యము చూడండి ఏం రాయబడిందంటే, ఎవడైనా తీసివేసిన దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములో పరిశుద్ధ పట్టణంలో వారికి పాలు పంపులు లేవు. జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణంలోను, జీవవృక్షంలో పరిశుద్ధ పట్టణంలో వాళ్లకు పాలు పంపులు ఉండమన్నమాట. చూడండి, పరలోకము వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నో మనకు ఘనతలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి, మెప్పులు ఉంటాయి, ఎన్నో మనకు బహుమానాలు ఉంటాయి అన్నమాట. కనుక వాటన్నిటిలో కూడా మరి మనకు బహుమానము ఉండదు. మనకు వాటన్నిటిలో కూడా మనకు పాలు పంపులు ఉండవు అన్నమాట. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యంలో మనము తెలియజేసినట్టయితే మరి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, ప్రభువైన యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు మరి పరలోకము వెళుతారు. కానీ నువ్వు దేవుని వాక్యము ఈ విధంగా చెప్పినావనుకో, అక్కడ మరి నువ్వు ఉన్న మరి నీ స్థితి నువ్వు కోల్పోతావు అన్నమాట. నీ స్థితి నువ్వు కోల్పోయి నువ్వు ఎక్కడో ఒక మూలకు ఒక మరి ఎక్కడో నువ్వు త్రోవపడతావు. కనుక అక్కడ పరలోకంలో కూడా నువ్వు దేవునితో మరి దేవుని పరిశుద్ధ పట్టణంలో జీవవృక్షంలో నీకు పాలు పంపులు మరి ఉండాలంటే నువ్వు ఇక్కడ దేవుని వాక్యంలో ఏది కూడా కలపాకు, మరి ఏది కూడా మరి చేర్చాకు, ఏది కూడా తీసివేయకు. అప్పుడు దేవుడు ఇచ్చిన మాటను మనము నెరవేర్చలేము. చాలామంది మరి దేవుని వాక్యము దేవుని వాక్యం చెప్పడానికి మరి ముందుకు వస్తారు, వాళ్ళకి చెప్పడానికి ఏం రాదు, ఏదేదో చెప్తారనమాట. అట్లా చెప్పాకు, నీకు దేవుడు ఇస్తేనే చెప్పు, లేకపోతే మౌనంగా ఉండు. చూడండి, మీకు దేవుని వాక్యములో ఏదైనా రెఫరెన్స్ కావాలంటే నన్ను అడగండి, నీకు చెప్తానని చెప్తున్నాను కదా. మరి ఏ ఎన్ని వచనాలు కావాలో మీకు, ఏ పదం మీద మాట్లాడబోతున్నారు, ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడబోతున్నారు బ్రదరు, మాకు ఈ సబ్జెక్ట్లో ఇన్ని వచనాలు కావాలని మీరు నాకు ఫోన్ చేయండి, మరి మీకు చెప్తాను. ఎన్ని వచనాలు కావాలంటే అన్ని వచనాలు ఇస్తాను. ఏ మరి మీరు ఒక ఇంటి కొరకు ఒక గృహప్రవేశానికి పోతున్నారు, ఒక మందిర డెడికేషన్కి పోతున్నారు, ఒక పుట్టినరోజు మరి రోజు చేయడానికి మరి పోతున్నారు, ఒక మరి యెహోవా దినం అంటే పెళ్లి దినం చేయడానికి పోతున్నారు. ఇలా ఏదైనా సరే మీరు ఈ మీ సందర్భాన్ని మీరు చెప్పండి, దానికి కావాలంటే మెసేజ్ మాకు ఇవ్వండి, కొన్ని వచనాలు ఇవ్వండి అంటే మీకు ఇస్తాను. Don't worry, అట్లా ఏం నేను బాధపడను. కనుక మీరు అడగలగానే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కనుక ప్రియులారా, మీరందరూ కూడా జాగ్రత్తగా మరి దేవుని వాక్యాన్ని వినండి, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు బోధించండి, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు నమ్మండి, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు ప్రకటించండి, దేవుని వాక్యాన్ని మనము ఉన్నది ఉన్నట్టు నమ్మాలి. కనుక చాలామంది దేవుని వాక్యాన్ని నమ్మరు. చాలామందికి ప్రశ్న ఏంటంటే, మరి దేవుని వాక్యాన్ని చదివే వాళ్ళకు ఇలాంటి ప్రశ్నలు రావు, కానీ దేవుని వాక్యం చదవని వాళ్ళకు, దేవుని వాక్యం తప్పులు పట్టాలని వాళ్ళకే ఇలాంటి ప్రశ్నలు వస్తాయన్నమాట. చూడండి, మరి యోనాని ఎట్టమింగింది తిమింగలం అని చాలామంది మరి వేస్తారనమాట. అది దేవుని మాట, దేవునికి అసాధ్యం ఏది ఏముంది చూడండి. మరి మరి భక్తసింగ్ అంకుల్ ఒకసారి ఏం చెప్పాడంటే, మరి దేవుని వాక్యంలో తిమింగలం యోనాను మింగిందని రాయబడింది, నేను నమ్ముతున్నాను. ఒకవేళ మన యోనానే తిమింగలాన్ని మింగిందంటే కూడా నేను నమ్ముతాను అని చెప్పాడు. కనుక దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి ప్రియులారా. నమ్ముతాని వల్లమైతే నమ్మవానికి సమస్తం సాధ్యమన్నాడు. దేవుని వాక్యాన్ని మనం నమ్ముకుంటే ఏది కూడా మన జీవితంలో జరగదు. కనుక దేవుని వాక్యాన్ని నమ్మండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలో ఏది చేర్చకుండా ఉన్నది ఉన్నట్టు బోధించి దేవుని ఆశీర్వాదాలు పొందడానికి ప్రభు మనకు సాయం చేయను గాక. God bless you. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించను గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను ప్రియులారా. ప్రేమగల తండ్రి, దయగల దేవ, మేము కూడా దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు బోధించి ఉన్నది ఉన్నట్టు నమ్మటానికి మీరే మా అందరికీ సాయం చేయండి. దాని ద్వారా దీవెన ఆశీర్వాదములు మా అందరికీ దయచేయమని, కృప చూపమని మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటే యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించను గాక. మరి మన ఛానల్ చాలామంది మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మరి చూడటం లేదు. మీరు చూడండి, మరి చూస్తేనే మీకు సబ్జెక్టు తెలుస్తుంది. మరి రోజుకొక వీడియోనా మీరు వినండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. మన వీడియో ఛానల్ పేరు చెప్తాను, ఒకసారి మీరు నోట్ చేసుకోండి. God's Voice in HEBRON అని ఉంటుంది. God's Voice in HEBRON అని ఉంటుంది. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించగాక. మరి నా ఒక సెల్ ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు ఫోన్ చేయండి. ప్రభు కృపలో మరి ప్రభు ఇచ్చిన మరి ఆశీర్వాదాలు బట్టి మీకు తెలియజేస్తాను. Six three zero four three seven one zero double four. మరొకసారి చెప్తున్నాను, six three zero four three seven one zero double four. మంచిది ప్రియులారా, praise Lord, God bless you.